Vegetable biryani. Vegetable biryani కావాల్సిన పదార్థాలు: పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, పుదీనా, ఆలుగడ్డలు, క్యారెట్, తోటకూర, లాస్ట్లో వేసుకోవడానికి కొత్తిమీర, అలాగే బగారా మసాలాలు. గిన్నె పెట్టి వేడయ్యాక నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి కాస్త ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి అయితే కాగింది. ఇప్పుడైతే ఇగో బ బగారాకు బగారాకు కొద్దిగా గోలంగానే మనం ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ నెయ్యిలో ఫ్రై కావాలి. అప్పుడే మనకి వెజిటేబుల్ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డ గోలిన తర్వాతనే మనం ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు గోలిన తర్వాత క్యారెట్, ఆలుగడ్డలు మంచిగా ఫ్రై కానివ్వాలి. ఎర్రగా వేగిన తర్వాతనే అవి వేసుకోవాలి. బగారా మసాలాలు: బండ పువ్వు, చెక్క, లవంగాలు, యాలకులు, సాజీర, ఇది మరాఠీ మొగ్గ, ఇది బిర్యానీ. ఇవి కూడా ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా వేసేది. పుదీనా పుదీనా కూడా గోలింది. ఇప్పుడు క్యారెట్ను ఆలుగడ్డలు వేసి ఆలుగడ్డలు కూడా గోలిపోయినాయి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న తోటకూర ఇది కూడా గోలనే గోలనివ్వాలి. ఇది కూడా మంచిగా ఫ్రై కావాలి. తోటకూర కూడా ఆయిల్లో నెయ్యిలో మంచిగా ఫ్రై కావాలి, లేదంటే పసరు పసరు వస్తుంది. మనం ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా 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 చాలాసేపు ఆయిల్ నెయ్యిలోనే ఫ్రై కానివ్వాలి తోటకూర మొత్తం. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం కొంచెం అల్లం పేస్ట్. ఇది కూడా ఫ్రై కావాలి, అల్లం పేస్ట్ కూడా.
పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా గోలిపోయింది. మనం ఏ గ్లాస్ ఏదో ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. రెండు, మూడు. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను, మూడు గ్లాసుల వాటర్ అయితే పోసాను. దీంట్లో ఇప్పుడు సరిపడా ఉప్పు వేసి దీన్ని అయితే మరగనివ్వాలి. ఇప్పుడు ఇదైతే మంచిగా మసలాలి. అయితే మరిగింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసుకుందాం. కలిపేసి మూత పెట్టుకొని ఉడకనియాలి. వేడి వేడిగా వెజ్ బిర్యానీ అయితే రెడీ. ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకుంటే రైస్ అయితే బాగుంటుంది. ఇక ఇట్లా క్యారెట్, తోటకూర, ఆలుగడ్డ ఉంటే బీన్సు ఇవి కూడా వేసుకొని చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర లాస్ట్లో కొత్తిమీర అయితే ఇలా పైన చల్లుకొనేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇరవై నిమిషాలల్లా వెజ్ బిర్యానీ రెడీ.
ఇంకెంతసేపు? ఫైవ్ మినిట్సా?
వెజిటేబుల్ బిర్యానీకి రైతా చేసిన క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కాస్తంత ఉప్పు వేసి ఇలా చిక్కగానే ఉండనివ్వాలి, పలసగా చేయొద్దు. ఇట్లా క్యారెట్, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా వేసిన, తగినంత ఉప్పు వేసి ఇలా కలిపేసి ఇట్లా చిక్కగానే ఉండనివ్వాలి.
పెట్టు. అంతే వస్తుంది అది.
Vegetable biryani raita, వేడి వేడిగా వెజిటేబుల్ బిర్యానీ.